ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. గుర్తుందా? ఇప్పుడు ఎన్నో సంవత్సరం? ఈ సంవత్సరం ఎన్ని? ఇరవై ఐదు. ఎన్ని సంవత్సరాలు అయింది నాన్నగారు ఈ లోకాన్ని విడిచి? పదిహేను సంవత్సరములు పూర్తయింది. దేవునికి స్తోత్రం. దీనిలో విశేషత ఏమిటంటే పదిహేను సంవత్సరాలు దేవుడు మనలను ఆరోగ్యకరంగా ఉంచాడు. దేవునికి స్తోత్రం. ఈ సంవత్సరము కూడా ఆయనను జ్ఞాపకము చేసుకునే కృప అనుగ్రహం మనకు దేవుడు ఇచ్చి సజీవులుగా ఆరోగ్యవంతులుగా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పొందే కృప దేవుడు మనకిచ్చాడు. ఇది గొప్ప భాగ్యం. ఒక దినము నీవు కూర్చొని ఎప్పుడైనా ఏ విధముగా నీవు రక్షణ పొందావు, ఏ స్థితిలో దేవుని వైపు చూచావు, ఎవరు నీకు రక్షణ అనుగ్రహించారు, ఏ కార్యములు నీ జీవితంలో జరిగాయని ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఇది ఆలోచన చేస్తే రాత్రి నేను చెప్పాను, మన ఊహకు అందని కార్యములు. హల్లెలూయా. నాన్నగారు ఈ యొక్క ఆత్రేయపురం పరిసర ప్రాంతాలకి వచ్చినప్పుడు ఇరవై ఆరు సంవత్సరాలకి నాన్నగారు వచ్చారట. అంటే స్వాతంత్రము రాకముందే నాన్నగారు పుట్టటం, తర్వాత ఉద్యోగాన్ని సంపాదించుకోవటం, పోలీసు ఉద్యోగం చేస్తూ తను ఇరవై ఆరు సంవత్సరముల వరకు ఆ గవర్నమెంట్ ఉద్యోగంలో ఒక పోలీసు డిపార్ట్మెంట్లో తన ఉద్యోగ రీత్యా ప్రభులో ప్రభువుని ఎరుగకుండా ఈ లోకంలో ఉంటూ తన జీవిత యాత్ర కొనసాగించుకొనిచుండగా నాన్నగారికి ఒక చిన్న బలహీనత ఉన్నది. ఏంటది? ఏముందండి? బోధకాలు. ఇప్పటికీ దానికి ట్రీట్మెంట్ ఎక్కడ కూడా లేదు. పోలీసు ఉద్యోగం చేస్తున్న వారికి ఆ జబ్బు ఉంటే ఆ డ్యూటీలు చేయటం చాలా కష్టం. కారణము ఏమేసుకోవాలి? కాలుకి షూ వేసుకోవాలి. షూ వేసుకుంటే ఏమవుతుంది? కాలు ఒక్కోసారి వాస్తుంది, ఒక్కోసారి తగ్గుతుంది. జ్వరం వస్తే కాలులు వాస్తుంది, జ్వరం లేనప్పుడు తగ్గుతూ ఉంటుంది. ఆ విధంగా అనేకమైన ఇబ్బందులు పడుతూ నాన్నగారు ఉంటున్నప్పుడు అపొస్తలులు పాస్టర్ పిఎల్ పరంజ్యోతి గారు, చాలా మందికి ఇక్కడ ఉన్న వారికి తెలుసు, ఆయన ద్వారా నాన్నగారికి సువార్త అందించబడింది. ఆ సమయంలో నాన్నగారికి ఆ సువార్త అందిస్తున్నప్పుడు ఆ రోగమును బట్టి బాధైనా పడతాను కానీ ఈ దేవుని నేను నమ్మను, మా దేవుళ్ళు చాలా మంది ఉన్నారు, నేను ప్ర నేను పూజ చేసుకుంటే నేను వారిని అడిగితే నాకు సహాయం చేస్తాడు, నీవు చెప్పవలసిన అవసరం లేదని ఆయన దగ్గర అని మనసులో మాత్రం ప్రార్థన చేసుకుంటే బాగుంటదేమో. ఎందువలన? ఆ బాధ భరించలేక, ఆ రోగాన్ని భరించలేక, ఒక రాత్రి సివియర్గా యొక్క పెయిన్ ఎక్కువై ఫీవర్ అయిపోయి జ్వరము బాడీ అంతా కూడా జ్వరంతో ఉంటుండగా నాన్నగారు ఒక్కసారి ప్రార్థన చేసుకుంటే ఎట్లా ఉంటదనే మనస్సు దేవుడిచ్చాడు. హల్లెలూయా.
ఆ రాత్రి ఆ దైవజనులు చెప్పిన మాటను నోట పెట్టుకొని కండ్లు మూసుకోకుండానే హృదయంలో నుండి ఒక మాట బయటకు వచ్చిందట నాన్నగారికి. నీవు దేవుడు అట, నిజ దేవుడు అట, స్వస్థతిస్తావట, ఇంతకాలం నేను పూజించిన దేవుళ్ళు నాకు సహాయం చేయలేరు, మరి ఒకవేళ నీవు గనక సహాయం చేస్తే నేను నిన్ను నమ్ముకుంటానని తెలిసి తెలియని ప్రార్థన. ఎన్ని సంవత్సరాల క్రితం? ఇంచుమించు వంద సంవత్సరాల క్రితం. హల్లెలూయా. నాన్నగారు ఈ లోకములో తన యొక్క జీవిత యాత్రలో మొన్న నూట ఒకటో సంవత్సరం ఇది. నాన్నగారు అంటే పుట్టి తన సేవలో పరిచర్యలో ముందుకు వెళ్ళడం, సేవలోనికి వచ్చింది ఒక డెబ్బై ఐదు సంవత్సరాలు ఉండొచ్చు. హల్లెలూయా. అంత సుదీర్ఘ సేవ నాన్నగారు చేశారు. ఈ రోజు నువ్వు చాలా ఆషామాషిగా సునాయాసంగా ఆయన గురించి ఆలోచన చేస్తున్నాం. ఆయన వేసిన విత్తనమే ఇదంతా కూడా. ఆ సమయంలో జ్వరం తగ్గిపోయి వాపు తగ్గిపోతే నాన్నగారు ఆశ్చర్యపోయారంట. నేనేమి అడగలేదే, చిన్నగా అడిగాను అంటే దీనిలో ఏదో శక్తి ఉంది, ప్రభావం ఉంది అని ఆలోచన చేసి ఆ విధముగా చిన్న చిన్నగా చిన్నగా నా విశ్వాసాన్ని పెంచుకుంటూ ఆ దైవజనులు చెప్పిన మాట విని రక్షణ పొంది ఆ యొక్క జాబు చేసుకుంటూ ఒక విశ్వాసిగా సంఘములోకి వెళ్ళటం జరిగేదట. హల్లెలూయా. ఆ టైంలో నాన్నగారికే ఉండేదట సైకిల్. అంటే ఇప్పుడు సంగతి కాదండి నేను చెప్పేది, ఎన్నో సంవత్సరాల క్రితం. ఆ సంవత్సరంలో పరంజ్యోతి గారు కూడా మామూలుగా వెళ్తే నాన్నగారే సైకిల్ వేసుకు వెళ్ళారంట. పరంజ్యోతి గారు ఎవరు? దైవజనులు. నాన్నగారి దగ్గర సైకిల్ ఉండేదట. ఆ సైకిల్ చూసి ఆయన ఆశ్చర్యపోయేవారట. అంటే ఆ టైంలో ఉద్యోగం చేస్తూ నాన్నగారు ఆ పోలీసు డిపార్ట్మెంట్లో ధనమును తీసుకుని వస్తే అమ్మ వడ్డీ వ్యాపారం చేసేదట. ఈ విధముగా తన సేవ తన యొక్క జీవిత యాత్ర సాగుచుండగా ఒక దినమున సామర్లకోట ఆ యొక్క సా-, కాకినాడ వెళ్లే దారిలో ఉంది సామర్లకోట అనేటువంటి ఆ ప-, ఆ యొక్క గ్రామంలో నాన్నగారు పోలీస్ జాబ్ చేస్తూ ఆ ర-, ఆ యొక్క పోలీస్ స్టేషన్లో ప్రార్థన చేసుకుంటూ అటు ఇటు తిరుగుతుండగా ఆకాశము తెరవబడి డైరెక్ట్గా దేవుని యొక్క అక్షరములు అక్కడ కనపడుతున్నాయంట. హల్లెలూయా. ఆయన అటు ఇటు తిరుగుతూ ఏంటి యొక్క దర్శనం అని చూస్తే, నా కుమారుడా నీవు ఆత్రేయపురం వెళ్ళి నా కొరకు నువ్వు సేవ చెయ్యి, నీ ఉద్యోగమును విడిచిపెట్టమని డైరెక్ట్ ఎన్కౌంటర్.